60 ఏళ్ల తెలంగాణ ఉద్యమాన్ని మలుపు తిప్పిన రోజు నవంబర్ 29 దీక్షా దివస్ రోజు అని రామగుండం మాజీ MLA కోరుకంటి చందర్ అన్నారు. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం కేసీఆర్ ఆమరణ నిరాహార దీక్షను చేపట్టిన నవంబర్ 29న దీక్షా దివస్గా బీఆర్ఎస్ నాయకులతో కలిసి మాజీ ఎమ్మెల్యే శనివారం ఖనిలో ఘనంగా నిర్వహించారు. ఈ మేరకు గోదావరిఖని చౌరస్తాలోని తెలంగాణ అమరవీరుల స్తూపానికి బీఆర్ఎస్ శ్రేణులతో కలిసి నివాళులర్పించారు. అదేవిధంగా నగరంలోని తెలంగాణ తల్లి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన అనంతరం ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు కోరుకంటి చందర్ మాట్లాడుతూ నవంబర్ 29న తెలంగాణ వచ్చుడో కేసీఆర్ సచ్చుడో అనే త్యాగంతో కేసీఆర్ చేపట్టిన ఆమరణ నిరాహార దీక్షకు తలొగ్గి అప్పటి కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రాన్ని ప్రకటించడం జరిగిందన్నారు. గత 10 సంవత్సరాల కాలంలో తెలంగాణను దేశంలోని అత్యున్నత స్థితికి తీసుకువెళ్లిన ఘనత కేసీఆర్కు దక్కుతుందన్నారు. 2 ఏళ్ల కాంగ్రెస్ పాలనలో ప్రజలంతా విసిగిపోయారని, మళ్లీ కేసీఆర్ను ముఖ్యమంత్రిగా చూడాలని తెలంగాణ ప్రజలు కోరుకుంటున్నారని అన్నారు. దీక్షా దివస్ సాక్షిగా ప్రతిజ్ఞ పూనుతున్నామని, పోరాడుదాం, కొట్లాడుదాం, మళ్లీ మన అస్తిత్వాన్ని నిలబెట్టుకుందామన్నారు.
తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమం 60 ఏళ్ల తెలంగాణ ఉద్యమము మలుపు తిప్పినటువంటి రోజు నవంబర్ 29. తెలంగాణ వచ్చుడా కేసీఆర్ చచ్చుడా అనేటువంటి ఒక గొప్ప త్యాగ నినాదంతో అమర నిరాహార దీక్షకు పూనుకున్నటువంటి సందర్భంలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సకల జనులందరూ కూడా పార్టీలు, జెండాలు, కులాలు, మతాలు అన్నింటినీ కూడా పక్కన పెట్టి ఏకైక లక్ష్యం తెలంగాణ రాష్ట్ర సాధన అని చెప్పేసి ఏకం చేసినటువంటి దీక్ష కేసీఆర్ గారి అమర నిరాహార దీక్ష. అందుకోసమే ఈ దీక్ష ఇలా దీక్ష దివాస్గా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి గడప గడప కదిలింది, ప్రతి వాడవాడ కదిలింది. ఇలా అందరూ కూడా ఒకటే ప్రతిజ్ఞ పూనుతున్నారు, మళ్ళీ మాకు కేసీఆర్ గారి పాలనే కావాలని కోరుతున్నటువంటి నేపథ్యంలో దీక్షా దివాస్ సాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నాం, పోరాడదాం, కొట్లాడదాం, మన అస్తిత్వాన్ని మళ్ళీ నిలబెట్టుకుందామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు కల్వచర్ల కృష్ణవేణి, కుమారి శ్రీనివాస్, కవితా సరోజిని, గాదం విజయ, బాదే అంజలి, మేత్కు దేవరాజు, నీరటి శ్రీనివాస్, దొమ్మెటి వాసు, చెలుకలపల్లి శ్రీనివాస్, జక్కుల తిరుపతి, కోడి రామకృష్ణ, సట్టు శ్రీనివాస్, కిరణ్జీ, చింటూ శ్రవణ్ తదితరులు పాల్గొన్నారు.